దేవీ నవరాత్రులలో మొదటి రోజు బాలా త్రిపుర సుందరి దేవికి నివేదించే ప్రసాదం kattepongali. kattepongali అచ్చంగా గుళ్ళో చేసే ప్రసాదంలాగా రావాలి అంటే జస్ట్ ఈ ప్రాసెస్లో చేయండి చాలు. చాలా సింపుల్గా మీకు పర్ఫెక్ట్ గుళ్ళో పెట్టే ప్రసాదంలాగా కుదురుతుంది. దీనికోసం ముందుగా కుక్కర్లోకి అరకప్పు బియ్యం, అరకప్పు పెసరపప్పు తీసుకుని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగేసి పప్పు బియ్యం కలిపి మనం ఒక కప్పు వచ్చేలాగా తీసుకున్నాం కదా, దీనికి నాలుగు కప్పులు నీళ్లు పోసేసి రుచికి తగ్గట్టుగా ఉప్పు, ఒక స్పూన్ నెయ్యి వేసి ఐదు నిమిషాల పాటు నాననిచ్చిన తర్వాత మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా మెత్తగా ఉడికించుకున్న అన్నంలోకి అవసరాన్ని బట్టి కొంచెం నీళ్లు వేసి ఈ విధంగా మెత్తగా ఎనుపుకోవాలి. ఇలా ఎనుపుకున్న తర్వాత చిన్న గిన్నెలోకి ఒక స్పూన్ నూనె, ఒక స్పూన్ నెయ్యి వేసేసుకుని వేడైన తర్వాత ఆవాలు, మిరియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ ముక్కలు, జీడిపప్పు పలుకులు, సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, అల్లం తరుగు కూడా వేసి చక్కగా వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుని కరివేపాకు ఫ్రై అయిన తర్వాత చిటికెడు ఇంగువ కూడా వేసి కలుపుకుని ఈ పోపు తీసుకెళ్ళి అన్నంలో కలిపేసుకున్నారంటే ఎంతో కమ్మగా ఉండే kattepongali రెడీ. అచ్చంగా గుడిలో పెట్టే ప్రసాదంలాగే చాలా చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Have a great day.